Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఒక మంచి meesho హాల్తో అయితే వచ్చేసాను. meeshoలో నుంచి మంచి కుర్తీస్ అయితే తెప్పించాను. అవి ఎలా ఉన్నాయి, ఏంటి క్వాలిటీ ఎలా వచ్చింది అనేది అయితే నేను క్లియర్గా ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వాళ్ళకి కూడా ఈ కుర్తీస్ అనేవి అయితే అవసరం ఉంటే తీసుకుంటారు కదా, అందుకని చెప్పి వీడియో అయితే నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into our video. Okay అండి, మన ఫస్ట్ కుర్తీ అయితే చూసేద్దాం. ఇదండి మన ఫస్ట్ కుర్తీ. కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్లో వచ్చింది, బ్లూ కలర్. మీకు ఇప్పుడు కుర్తీ ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి కుర్తీ అయితే చూడండి, ఇలా వీనెక్ అయితే వచ్చిందనమాట మనకి ఫ్రంట్లో. ప్లస్ ఇక్కడ చూడండి మంచి చిన్న సీక్వెన్స్ అయితే ఉంది కదా, చిన్న సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట నెక్ చుట్టూ. ఇలా వి షేప్లో అయితే వచ్చింది. ఇంకా హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయండి. మంచి ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి ఇది. మనకి ఈ సమ్మర్కి అయితే మంచిగా వర్క్ అవుతుంది. ఇంకా సమ్మర్ కూడా అయిపోతుంది కాబట్టి ఎలాగైనా మనం అయితే కాటన్ అయితే యూస్ చేస్తూనే ఉంటాం కదా ఎప్పటికైనా. అలా ఈ కాటన్ అయితే మంచి ప్యూర్ కాటన్ అండి, మంచిగా వచ్చింది. క్లాత్ కూడా చాలా మందంగా మంచిగా ఉందన్నమాట. ఇలా ఉంది కుర్తీ అయితే చూడండి. ఇవేంటంటే కార్డ్ సెట్ అంటారు కదా, అదనమాట. ఇలా ఉంది. కాటన్ పైన ఇలా మంచి వైట్ కలర్లో డిజైన్ అయితే వచ్చిందండి, పెద్దగా డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ కింద నెక్ దగ్గర కింద ఇలా చిన్న ప్రిల్స్ లాగా అయితే వచ్చిందనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. మీకు అది వీడియోలో కూడా కనిపించట్లేదు కానీ ఇలా చిన్న ప్రిల్స్ లాగా వచ్చింది. ఇదనమాట కుర్తీ అయితే ఇలా ఉంది. సైడ్ కట్ అయితే ఏం రాలేదు, మొత్తం జాయింట్లోనే ఉంది. గేర్ చూడండి, ఇంత మంచిగా గేర్ అయితే ఇంత పెద్దగా వచ్చిందనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంత పెద్దగా ఉంది గేర్. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఉందండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చేసింది, ఇలా ఉంది. బాగుందండి. మనం 5 స్టార్కి 5 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు, అంత బాగుందన్నమాట క్లాత్ అయితే. నేనైతే లార్జ్ సైజ్ తీసుకున్నాను, కరెక్ట్ ఫిట్టింగ్ అయితే సరిపోయిందండి. ఒకవేళ మీరు షింక్ అవుతుంది అనిపిస్తే, షింక్ అవుతుంది, ఆల్మోస్ట్ షింక్ అవుతుంది. మీకు మళ్ళీ టైట్గా అనిపిస్తే మాత్రం ఎక్సెల్ సైజ్ అయితే బుక్ చేసుకోండి. అంటే మీ సైజ్ కంటే ఒక ఎక్స్ట్రా సైజ్ అయితే బుక్ చేసుకోండి. కానీ నాకు మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నేనైతే ఇంకా ఉంచేసుకుంటున్నాను అనమాట దీన్ని. ఇలా ఉంది, చాలా బాగుందండి.
ఇంకా ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ అయితే ఇలా ప్లాజో ప్యాంట్ లాగా వచ్చేస్తుంది. మనకి కార్డ్ సెట్ అంటేనే మనకి ప్లాజో ప్యాంట్ లాగా వచ్చేస్తాయి కదా, ఇలా ప్లాజో ప్యాంట్ అయితే వచ్చింది. నడుము దగ్గర ఇలా ఎలాస్టిక్ అయితే వచ్చిందనమాట. ఇలా ఉంది ప్యాంట్ అయితే. మనకి ప్యూర్ కాటన్ క్లాత్. మీకు ఎవరికైనా యూస్ఫుల్ ఉంటే మాత్రం కంపల్సరీగా తీసుకోండి. మంచి కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్ ఇలా వేసుకోవచ్చు అనమాట. పెళ్ళైన వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. అంత బాగుందన్నమాట సెట్ అయితే. ఇలా ఉంది. చెప్పాను కదా, ఇది 5 స్టార్కి 5 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. ఎవరికైనా నచ్చితే మాత్రం లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మన నెక్స్ట్ కార్డ్ సెట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది కూడా మంచి కాటన్ క్లాత్ అండి, ప్యూర్ కాటన్ క్లాత్. మీకు చూపించేస్తాను దీన్ని. ఇదిగోండి, మనకి నెక్ దగ్గర మాత్రం ఇలా కాలర్ నెక్ అయితే వచ్చిందండి. కాలర్ నెక్ అయితే వచ్చింది. ఫుల్గా ఇక్కడ వరకే ఉంటుంది అనమాట, క్లోజింగ్ లాగా. ప్లస్ ఇక్కడ చిన్న స్లిట్ కూడా వచ్చింది కాలర్ దగ్గర మనకి. ఇలా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా మోచేయి వరకే అనమాట, ఇక్కడ వరకే వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ కూడా కాదు, ఓన్లీ ఇక్కడ వరకు వచ్చేస్తాయి అనమాట హ్యాండ్స్. చాలా అంటే చాలా బాగుందండి, మోడల్ మాత్రం సూపర్గా ఉంది. ఇక్కడ ఇంకా చిన్న బటన్ కూడా ఇచ్చారు హ్యాండ్స్ దగ్గర ఇలా. ఇంకా డ్రెస్ చూసేయండి. డ్రెస్ అయితే టోటల్గా మనకి పైనుంచి కింది వరకు ఇలా బటన్స్ అయితే వచ్చాయండి. మీకు బటన్స్ కనిపిస్తున్నాయి కదా, బ్లాక్ కలర్. ఇలా పైనుంచి కింది వరకు బటన్స్ అయితే వచ్చాయన్నమాట మిడిల్లో. కానీ మనం ఇవైతే ఏం తీయలేమండి బటన్స్, అంటే ఓపెన్ అయితే కాదు, మనకి ఓన్లీ డిజైన్ కోసం అన్నట్టుగా బటన్స్ అయితే ఇచ్చారు ఇలా. గేర్ చూడండి, గేర్ కూడా చాలా పెద్దగా ఉంది, మంచిగా వచ్చిందనమాట. ఇది కూడా కార్డ్ సెట్టే అండి మనకి. ఇంకా డిజైన్ చూడండి ఈ విధంగా వచ్చింది, కొంచెం ఇక్కత్ డిజైన్ లాగా అలా వచ్చిందనమాట. ఇంతకుముందు కార్డ్ సెట్కి ఎలా వచ్చిందో దీనికి కూడా అలాగే వచ్చింది డిజైన్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ అయితే చూడండి ఈ విధంగా వచ్చింది. ప్యాంట్ చూడండి, ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చింది, ఎలాస్టిక్ అయితే వచ్చిందనమాట. ప్యాంట్ అయితే ఇలా ప్లాజో పాయింట్ అయితే వచ్చింది, ఇలా ఉంది. బాగుందండి మోడల్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ప్యూర్ కాటన్ క్లాత్, కానీ ఒకటే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే చాలా పల్చగా ఉందండి క్లాత్ అయితే. ఇంతకు ముందు అయితే ఎంత మంచిగా మందంగా ఇచ్చాడు క్లాత్, కానీ ఇదైతే కొంచెం చాలా పల్చగా ఇచ్చాడు అనమాట. అదొక్కటే మైనస్ పాయింట్. కాకపోతే మోడల్ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంది. నేను ఇక్కడ మీకు వీడియో యాడ్ చేశాను కదా, మోడల్ చూడండి ఎంత బాగుందో. ఒకవేళ ఈ మోడల్ నచ్చితే మాత్రం తీసుకోండి. క్వాలిటీ పరంగా అంటే 5 స్టార్కి ఒక 3 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చండి, అలా ఉందన్నమాట.
కొంచెం పల్చగానే ఉంది క్లాత్ అయితే. 5 స్టార్కి 3 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. మోడల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు ఒకవేళ ఈ వెండర్ దగ్గర కాకుండా ఇంకా వేరే వెండర్స్ దగ్గర కూడా ఉన్నాయి ఇవి, అక్కడ ట్రై చేసి చూడండి. లేకపోతే అక్కడ ఏమైనా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటే అలా తీసుకోవచ్చు. మనం ఈ ఫోటో ఉంటుంది కదా, ఈ ఫోటో త్రూ సెర్చ్ చేస్తే మనకి వేరే వెండర్స్ దగ్గర ఉన్నవి కూడా కనిపిస్తాయి అన్నమాట. నేను దీని కోడ్ అయితే ఇస్తాను, కోడ్ లింక్ దీనివైతే ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. ఈ వెండర్ దగ్గర కాకపోయినా ఇంకా వేరే వెండర్ దగ్గర అయినా ట్రై చేయొచ్చు. ఇలా ఉందా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మన నెక్స్ట్ కుర్తీ వచ్చేసి ఇది అన్నమాట. ఇది గౌన్, యాక్చువల్గా కుర్తీ కాదు, ఇది ఒక గౌన్ అనమాట. ఇప్పుడు ఇంతకుముందు 2 కార్డ్ సెట్స్ చూపించాను కదా, ఇదైతే ఫైనల్గా గౌన్ అనమాట. ఎక్సలెంట్ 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 అండి, నో వర్డ్స్ దీనికైతే. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఇప్పుడు ఇది ఎలా ఉంది అనేది చూపిస్తాను. మొత్తం కలంకారీ డిజైన్ అయితే వచ్చిందనమాట దీని మీద. ఇంకా ఫ్రంట్లో అయితే ఈ విధంగా వచ్చింది, చిన్నగా చిన్న వి షేప్ అనమాట. నెక్ అయితే చిన్నగా వి షేప్ నెక్ అయితే వచ్చిందనమాట ఫ్రంట్లో. ఇలా ఉంది, ఫుల్గా కలంకారీ డిజైన్ అండి ఇది. ఇంకా హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ మనకి కొంచెం హ్యాండ్స్లో ఇక్కడ పైన కొంచెం మనకి కొంచెం బుగ్గలాగా వచ్చేస్తాయి, బుగ్గ హ్యాండ్స్ అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంది అది మోడల్. నేను ఇక్కడ వీడియో యాడ్ చేస్తాను కదా చూడండి. ఇక్కడ మనకి కొంచెం బుగ్గలాగా వస్తుంది అనమాట హ్యాండ్స్. ఫ్రంట్లో చూడండి టోటల్గా మంచిగా ప్రిల్స్ ఇచ్చారనమాట. నడుము దగ్గర ఇలా ప్రిల్స్ అయితే ఇచ్చారు. మీకు ఫుల్ ఒకటే కలర్ కాబట్టి ప్రిల్స్ కనిపించట్లేదు, కానీ ఇలా ప్రిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా 3 పార్టీషన్స్ వచ్చాయండి ఈ కుర్తీకి, మీకు చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఒక పార్టీషన్, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఒక పార్టీషన్, ఇక్కడ నుంచి కింది వరకు ఒక పార్టీషన్ అనమాట. 3 పార్టీషన్స్ వచ్చాయి, అంటే 3 ప్రిల్స్ టైప్ లాగా వచ్చాయన్నమాట. చాలా బాగుందండి. ఇంకా మీరు మోడల్ చూడండి, గేర్ అయితే అసలు మామూలుగా కాదండి. నడుము దగ్గర ఇవి నాట్స్ కూడా వచ్చాయండి మనకి. ఇంకా సైజ్ ఫిట్టింగ్ కూడా చేసుకొని అవసరం లేదు. నాకు ఇది లార్జ్ సైజ్ బుక్ చేశాను, కొంచెం లూజ్ అయింది. ఈ నాట్స్ ఉండడం వల్ల మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా సైడ్స్ స్టిచెస్ అవన్నీ కూడా ఏం అవసరం లేదు. మంచిగా ఉందండి మోడల్. మీరు వీడియో చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా గేర్ చూడండి ఎంత పెద్దగా ఉందో, వీడియోలో కూడా పట్టదు, అంత పెద్దగా వచ్చిందనమాట గేర్ అయితే. చూడండి ఇక్కడ నుంచి స్టార్ట్ గేర్ అనేది, ఇక్కడ నుంచి ఇదంతా కూడా గేరే అండి. ఇంత పెద్దగా వచ్చిందనమాట. ఇంకా మీరు మిడిల్లో పడిపోతుంది చూసారా, ఇంత పెద్దగా వచ్చిందండి. ఆల్మోస్ట్ ఒక 3 మీటర్స్ మొత్తం ఇక్కడే పెట్టుంటారు, అంత పెద్దగా వచ్చింది గేర్ అయితే. 3 మీటర్స్కి ఎక్కువే ఉంటుంది, దగ్గర దగ్గరగా 4 మీటర్స్ వరకు ఇక్కడే ఉందన్నమాట కింద గేర్. చాలా అంటే చాలా బాగుందండి గౌన్ మాత్రం. దీనికి 5 స్టార్కి 5 స్టార్ కాదు, 5 స్టార్కి 10 స్టార్ రేటింగ్ అయినా 100 స్టార్ రేటింగ్ అయినా ఇవ్వచ్చు. క్లాత్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా స్ట్రాంగ్గా చాలా మందంగా ఉందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను దీని కోడ్ లింక్ రెండు అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంపల్సరిగా కొనుక్కునే గౌన్ అనమాట ఇది, చాలా బాగుంది. ఇలా ఉంది. ఈ మూడింటిలో నేను ఈ రెండు అయితే సజెస్ట్ చేస్తానండి. ఫస్ట్ చూపించిన బ్లూ కలర్ ఒకటి, ఇదొకటి కంపల్సరీగా తీసుకోవాల్సిన డ్రెస్సెస్ అనమాట. ఫస్ట్ కార్డ్ సెట్ ఒకటి, ఈ గౌన్ ఒకటి, ఈ రెండు మాత్రం కంపల్సరీగా ఎవరికైనా నచ్చితే ఆ లింక్ త్రూ బుక్ చేసుకోండి, లేదంటే కోడ్తో సెర్చ్ చేసి తీసుకోండి. ఇవన్నమాట. ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.